కందిలో అంతర పంటలు, ఇది కంది వరుసలు వేస్తారు, నాలుగు అడుగులు డిస్టెన్స్ పెడతారు. బార్డర్లో అంతే జొన్న సజ్జ, జొన్న సజ్జతో పాటు గుమ్మడి కూడా వేయాలి, బార్డర్లో వేయాలి. ఇది కంది, ఇది కంది, ఇవన్నీ కంది వరుసలు. ఈ మధ్యలో అనుములు, ఈ రెండింటి మధ్యలో అనుములు, ఈ రెండింటి మధ్యలో బూడిద గుమ్మడి, గోర్చిక్కుడు, ఈ మధ్యలో సజ్జ. సోయాబీన్ అంటే కొంచెం నల్లరేగడి భూముల అట్లా ఉంటే సోయాబీన్ బాగుంటుంది. ఇవన్నీ కంది అంతా ఎర్రచలక భూములలో వేస్తారు కాబట్టి సోయాబీన్ వద్దు. ఒకటి అనుములు, గోర్చిక్కుడు, బూడిద గుమ్మడి, సజ్జ. సో ఇంకో దాంట్లో ఏమేస్తారు? గోంగూర. బస్. సజ్జ బదులు జొన్న కూడా వేసుకోవచ్చు. బార్డర్లో వేస్తారు, మధ్యలో కూడా ఒక్కొక్క వరుస అక్కడక్కడ నాలుగు వరుసల తర్వాత ఒకటే వేయాలి. పక్క పాసిబుల్ అనే చెప్తున్నాము, హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్. మీరు వేసి చూడండి, అది ఎక్కడ కాంపిటీషన్ రాదు పంటకు, ప్రధాన పంటకు నీకు అదనపు ఆదాయం వస్తుంది, న్యూట్రిషియస్ ఫుడ్ వస్తుంది, అన్ని రకాలు. సో కంది ప్రధానంగా మన మన ఏరియాలో వేసేటువంటి ఇవే.